హాయ్ అండి, వేడి వేడి అన్నం రసంలో ఫిష్ ఫ్రై చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదా. ఈ కాంబినేషన్ మీలో ఎంతమంది ఇష్టంగా తింటారో కమెంట్స్లో తప్పకుండా రాయండి. ఒకసారి రెసిపీ ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, కారం వచ్చి రుచికి తగినంత, ఉప్పు కూడా రుచికి తగినంత, కొంచెం నీళ్ళు వేసుకొని స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత నేనైతే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేశాను. ఇందులో అయితే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకోండి, కొంచెం ఆయిల్ వేసుకోండి, కొంచెం కొత్తిమీర, ఇంకా నిమ్మకాయ రసం వచ్చి ఒక హాఫ్ వేసుకోండి చాలు. మొత్తం వేసుకున్నాక మంచిగా ఇలా పేస్ట్లా కలుపుకోవాలా. కలిపేసి ఆ తర్వాత మనం ఇందులో ఫిష్ ముక్కల్ని మసాలా బాగా పట్టినట్టు మంచిగా కలుపుకోవాలా. కలిపేసి దీన్ని 1 అవర్ పాటు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేనైతే చేపల ముక్కలకి మసాలా బాగా పట్టినాక చూసారా 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా తీసి దీన్ని ఇంకా మనమైతే మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఆయిల్ వేసుకొని మనం ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ని ఎక్కువ హీట్ చేయకూడదు. మనం ఫిష్ని ఎప్పుడు ఫ్రై చేసినా కానీ లో ఫ్లేమ్లోనే ఫిష్ ఫ్రై చేస్తే మనకైతే మంచిగా క్రిస్పీగా మంచి కలరు వస్తుందన్నమాట. చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఇంకా ఈ ఫిష్ ఫ్రైలో అయితే నిమ్మకాయ రసము ఉల్లిపాయతో తింటే సూపర్ అంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మీరు ఎలా చేస్తారో కమెంట్లో తప్పకుండా రాయండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.